Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, సరైన వ్యాయామం చేయకపోవటం, ఎక్కువసేపు అలా కూర్చుని ఉండిపోవటం వంటి అనేక రకాల కారణాలతో అధిక బరువు సమస్య వచ్చేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ కూడా పెరిగిపోతుంది. వీటిని తగ్గించుకోవాలి అంటే మనం కాస్త సమయాన్ని కేటాయించాలి. అలా అని కష్టమైన పని కూడా కాదు. అధిక బరువు కారణంగా, కొలెస్ట్రాల్ కారణంగా మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. వాటిని తగ్గించుకోవడానికి ఈరోజు ఒక మ్యాజికల్ డ్రింక్ని తయారు చేసుకుందాం. దీనికోసం మెంతులు తీసుకుందాం. మెంతులు ఈ క్వాంటిటీలో తీసుకోవాలి. మెంతులలో ఫైబర్, ప్రోటీన్, ఐరన్, మెగ్నీషియం అలాగే విటమిన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియను బాగా చేయటానికి, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించటానికి సహాయపడతాయి. అలాగే ఆకలిని తగ్గించటం, జీవక్రియను పెంచడం ద్వారా బరువు తగ్గించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కలోంజీ గింజలు. కలోంజీ గింజలు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఈ గింజలలో vitamin A, C, K, iron, phosphorus, potassium వంటి పోషకాలు ఉంటాయి. దీనిలో ఫైటోకెమికల్స్ అని పిలువబడే క్రియాశీల సమ్మేళనాలు ఉండటం వలన ఇవి బరువును తగ్గించడానికి సహాయపడతాయి. ఆకలి తగ్గించడం, కొవ్వును కరిగించడానికి సహాయపడే సమ్మేళనాలు దీనిలో చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇక ఆ తర్వాత వాము తీసుకోవాలి. వాము కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. పురాతన కాలం నుండి వామును ఔషధంగా తీసుకుంటున్నారు. దీనిలో కార్బోహైడ్రేట్స్, ఫైబర్, ప్రోటీన్, కొవ్వులు సమృద్ధిగా ఉంటాయి. ఇందులో niacin, thiamine, sodium, phosphorus, potassium, calcium వంటి విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. బరువు తగ్గటానికి వామును తీసుకున్నప్పుడు శరీరంలో ట్రైగ్లిజరైడ్ స్థాయిలు అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక ఈ మూడింటిని ఒక గిన్నెలో తీసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టాలి. 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగిస్తే వాటిలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. మనం వాము తీసుకున్నాము, అలాగే మెంతులు, కలోంజీ సీడ్స్ తీసుకున్నాము. ఈ మూడు మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. కలోంజీ సీడ్స్ ఒకప్పుడు అరుదుగా లభించాయి, కానీ ఇప్పుడు ఆన్లైన్ స్టోర్స్లో చాలా సులభంగా లభ్యమవుతున్నాయి. ఈ మూడింటిని బాగా మరిగించాలి. ఈ విధంగా మరిగిన తర్వాత చూసరిగా వాటర్ కలర్ మారుతుంది. మారుతుంది అంటే మరిగినట్టు అర్థం చేసుకోవాలి. ఈ మూడింటిలో ఉన్న పోషకాలు నీటిలోకి చేరాయి. ఈ నీటిని వడగట్టుకొని ఉదయం పరగడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. రాత్రి పడుకోవటానికి ముందు అరగంట ముందు కూడా తాగాలి. ఈ విధంగా రోజులో 2 సార్లు తాగితే దాదాపుగా నెల రోజుల్లోనే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గిపోతాయి. అధిక కొలెస్ట్రాల్ కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. తగ్గించుకోవాలంటే మనం ఎక్కడికో పరిగెట్టాల్సిన అవసరం లేదు. మన వంటింట్లో ఉన్న కొన్ని దినుసులను ఉపయోగించి చాలా సులభంగా మనం కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించుకోవచ్చు. అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ మూడింటిలో ఉన్న పోషకాలు మనకు చాలా బాగా సహాయపడతాయి. అధిక బరువు సమస్యను తగ్గించటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ నీటిని తాగి అధిక బరువు, కొలెస్ట్రాల్ సమస్య నుంచి బయటపడండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్.